యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చిన హామీని మెగా జాబ్ మేళా ద్వారా నెరవేరుస్తున్నామని అన్నారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. ఆదివారం డిసెంబర్ పదిహేనున వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కనుపర్తిపాడులోని వీపీఆర్ కన్వెన్షన్లో నిర్వహించే మెగా జాబ్ మేళా వివరాలను ఆమె మీడియాకు వివరించారు. మూడు నెలల క్రితం సెప్టెంబర్ పద్నాలుగున నిర్వహించిన జాబ్ మేళాలో దాదాపు వెయ్యికి పైగా యువతీ యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించామన్నారు. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య రూపుమాపాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ ప్రేరణతోనే వారి ఆకాంక్షల మేరకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు ఆమె తెలిపారు. వీపీఆర్ కన్వెన్షన్లో జరిగే మెగా జాబ్ మేళా సందర్భంగా వంద కంపెనీల ప్రతినిధులు పాల్గొంటారని అన్నారు.
యాక్చువల్గా ఈరోజు ఇక్కడ మనము ఈ ప్రెస్ మీట్ ఎందుకంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆశయాలకి అనుగుణంగా జిల్లాలో నిరుద్యోగ సమస్యకు పరిష్కారంగా nellore పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జాబ్ మేళాని, మెగా జాబ్ మేళాని రేపు విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో ప్రారంభించబోతున్నాము. ఈ జాబ్ మేళా మేము ఇదివరకు విపిఆర్ ఫౌండేషన్ తరఫున సెప్టెంబర్ పద్నాలుగో తేదీ ఒకసారి చేయడం జరిగింది. తిరిగి ఇప్పుడు ఆ రోజు ప్రామిస్ చేశాము, మూడు నెలల తర్వాత మరి ఇంకో జాబ్ మేళా ఎవ్రీ త్రీ మంత్స్కి ఒక జాబ్ మేళా జరుపుతామని. అలాగే ఎంతోమంది నిరుద్యోగ యువతి యువకులు మా ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు మాతో తిరిగిన వాళ్ళకందరికీ కూడా మేము మాట ఇచ్చున్నాము, తప్పకుండా మాకు చేతనైనంత నిరుద్యోగ సమస్య లేకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముందుకెళ్తామని చెప్పి వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. అదే ప్రకారంగా మనం సెప్టెంబర్ పద్నాలుగున ఒక జాబ్ మేళా జరిపి దాంట్లో ఒక వెయ్యి మందికి ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఉద్యోగాల్లో ఉన్నారు. ఏదో అంటే ఇంకొక త్రీ మంత్స్ తర్వాత ఈ జాబ్ మేళా కూడా జరిగిన తర్వాత ఆ ఉద్యోగాలు వచ్చిన ఆ యువతి యువకులు ప్లస్ వాళ్ళ పేరెంట్స్తో కూడా కలిపి ఒక మీట్ పెట్టాలనుకుంటున్నాము, వాళ్ళు ఎంతవరకు సక్సెస్ అయ్యారో అని చెప్పి ఇది విపిఆర్ గారి ఆలోచన. కాకపోతే ఇప్పుడే జాయిన్ అయ్యారు కాబట్టి కొంచెం టైం కావాలి కాబట్టి వాళ్ళకి మనం వెయిట్ చేస్తున్నాము. సిక్స్ మంత్స్ తర్వాత ఈ ఎలక్ ఎవరైతే ఈ జాబ్ మేళాలో జాబ్ వచ్చిందో వాళ్ళందరినీ కూడా పేరెంట్స్తో సహా కలిపి ఒక మళ్ళీ ఒక ఈవెంట్ లాగా చేసి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించుకోవడం జరుగుతుంది. సో రేపు మళ్ళీ తిరిగి మూడు నెలల తర్వాత మెగా జాబ్ జాబ్ మేళా జరపబోతున్నాము. ఇందులో దాదాపు మనమైతే పదివేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు అన్ని రకాల ఏర్పాట్లు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో రేపు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నేను కూడా ఉంటాము. అదేవిధంగా ఈ జాబ్ మేళాకు లాస్ట్ టైము మనము సాఫ్ట్వేర్ కంపెనీస్ని ఇన్వైట్ చేయలేదు. ఈసారి ఒకటో ఏదో వచ్చింది లాస్ట్ టైము, బట్ ఈసారి మాత్రం ఈ జాబ్ మేళాకు యాక్సెంచర్, సౌ Southern Land, Tech Mahindra, Wipro, Teleperformance, Axaware, Flipkart, Axis Bank, H D F C Bank,
M A.
M E I L, ఇవన్నీ కూడా ఇలాంటి కంపెనీలు, సన్ఫాబ్, కేజీకే వంటి గొప్ప గొప్ప కంపెనీలు దీంట్లో పాల్గొని.